Hit T V ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ టారో రీడర్ Poornima Sharma గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, చాలా మందికి ఏంటంటే బిజినెస్లో గ్రోత్ రావట్లేదు అండ్ కొత్త బిజినెస్ పెట్టే వాళ్ళు చాలా భయంతో ఉంటారు, అసలు గ్రోత్ వస్తుందా లేదా ఏంటి అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళ కోసం మీరు చెప్పే రెమెడీస్.
ఆ! అవునండి. చాలా మంది ఆహ్, బిజినెస్ పీపుల్ అంటే వాళ్ళ గ్రోత్ లేదు అని, వాళ్ళేదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చే చేసినా అందులో గ్రోత్ ఉండట్లేదని నాకు చాలా కాల్స్ వస్తుంటాయండి. ఆహ్, మెయిన్‌గా మీ బిజినెస్ ప్లేస్‌లో ఎక్కువ రెడ్ కలర్ వాడాలండి. అంటే గో పెయింటింగ్స్ గోడలకి రెడ్ కలర్ వాడితే మీకు బిజినెస్ అనేది ఫస్ట్ గ్రోత్ ఉంటుంది బాగా. మంచి గ్రోత్ అనేది స్టార్ట్ చేయ అందులో కొత్తగా బిజినెస్ మొదలుపెట్టే వాళ్ళకైతే ఖచ్చితంగా మీరు రెడ్ కలర్ వాడండి. ఆహ్, హా పెయింట్స్ ఆహ్, రెడ్ కలర్ ఎక్కువ అంటే ఆహ్, ఉన్న ప్లేస్ మొత్తం ఎక్కువ రెడ్ ఉండేటట్టు చూసుకుంటే ఆహ్, బిజినెస్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది వాళ్ళకి.
వెనకాల పెయింట్స్ అంటున్నారు.
చాలా ఎక్సలెంట్‌గా గ్రోత్ ఉంటుంది.
ఓకే.
అండ్ వాళ్ళ పెట్టిన మనీ కూడా మళ్ళీ వాళ్ళకి ఆ మనీ డబల్ అయ్యే ఛాన్సెస్ కూడా బాగా ఉంటాయి బిజినెస్‌లో.
సో ఇది ఏంటంటే చాలా మంది ఏంటంటే రాసుల ప్రకారం కూడా చూసుకుంటారు. ఇది రాసుల ప్రకారం కూడా ఏం వర్తించదు కదా, బిజినెస్ అంటే బిజినెస్.
ఆ! ఆహ్, చే అలా కూడా చ కొంతమంది చూసుకుంటే కూడా మంచిదే అండి. అలా చూసుకొనైనా చెయ్యొచ్చు. ఆహ్, ఏ బిజినెస్ ఎందులో వాళ్ళకైతే కలిసొస్తుంది అనేది మనం కావాలంటే అది కూడా ఒక ఎపిసోడ్ కూడా చే చేస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. అది కూడా చేద్దాం మనము.
ఓకే ఓకే అండి.
ఆహ్, సో, అది బాగా క్లియర్‌గా అర్థమవుతుంది అది కూడా. ఆహ్, ఎక్కువ ఏదైనా గానీ రెడ్ కలర్ వాడితే చాలా మంచిదండి.
ఓకే, రెడ్ కలర్ వాడితే మాత్రం చాలా మంచిదని.
హ్మ్. చాలా మంచిది.
కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన, ఒకవేళ ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా రెడ్ పెయింట్ అనేది వేసుకుంటే మంచిది అంటారు.
హ్మ్. మంచిది. ఆహ్, గ్రోత్ ఉంటుందండి ఫస్ట్ బిజినెస్‌లో వాళ్ళకి.
ఓకే.
ఆహ్, గ్రోత్ ఉంటుంది. అండ్ మనీ ఫ్లో కూడా బాగా ఉంటుంది. ఆహ్, నెక్స్ట్ కో ఇంకా ఏంటంటే మనం ఏదైనా ఆక్వేరియం కూడా పెట్టుకోవచ్చండి మనీ గ్రోత్‌కి. ఓ బిజినెస్ ప్లేస్‌లో.
ఓకే
అంటే వాళ్ళు ఏదో ఎక్కడ వాళ్ళు స్టార్ట్ చేసి ఎక్కడైనా వా ఏది ఏ ప్లేస్‌లో అయినా ఆ మెయిన్ నార్త్ డైరెక్షన్ చూసుకుంటే మంచిది.
ఓకే, నార్త్ డైరెక్షన్లో మనము అక్వేరియం అనేది పెట్టే
పెడితే ఒక ఆహ్, బిజినెస్ ప్లేస్‌లో పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఇంట్లో అయినా అది వాడొచ్చు. ఆహ్, తప్పులేదు. మీరు బిజినెస్ పీపుల్ అయితే మీరు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. అక్వేరియం ఇంట్లో ఉంటే చాలా మంచిది. మీకు ఇంట్లో కూడా మనీ రావడానికి కూడా బాగా ఎక్కువ అవకాశాలుంటాయి.
ఓకే. ఇంట్లో కూడా నార్త్ ప్లేస్లోనే మనం
నార్త్ ప్లేస్‌లోనే పెట్టాలండి. నార్త్ ప్లేస్‌లో పెడితే మంచిది. సో, ఒకవేళ మీరు బిజినెస్ ప్లేస్‌లో పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకైతే అక్కడైనా నార్త్ ప్లేస్‌లోనే పెట్టాలి.
ఓకే
మనీ గ్రోత్ ఉంటుంది బాగా. వాటికి ఫుడ్ వేయడము అది చేస్తే ఆహ్, మ మనకి మనీ కూడా అలా వస్తూ ఉంటుంది అని అంటారు. చాలా మంచిది ఆ రెమెడీ కూడా.
అదే అదే అంటే ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసిన ప్లేస్లో నార్త్ సైడ్లో మనకి అక్వేరియం అనేది పెట్టుకోవాలి.
ఉన్
అండ్ ఇంకొకటి ఏంటంటే మనం రెడ్ పెయింట్ వేస్తే కూడా మనకి మనీ గ్రోత్ అనేది ఉంటుంది.
ఆ! పాజిటివ్ ఉంటుందండి.
ఫస్ట్
పాజిటివ్‌గా ఉంటుంది. ఆహ్, తర్వాత మనకి అమ్మవారి పూజ, దుర్గాదేవి పూజ చేస్తే మంచిదండి. అంటే స్టార్ట్ చేసే ముందు, అంటే మార్నింగ్ వెళ్ళంగానే దుర్గాదేవి ఫోటో ఉన్నా మంచిది. ఆ దుర్గాదేవికి కొంచెం పూజ చేసి, అమ్మవారికి జనరల్గా స్వీట్ ఇష్టం కదండి, పాయసం అలా చేయొచ్చు. పాయసం చేసి ఎప్పుడు ఒకవేళ మీకు ప్రతిరోజు కుదరకపోయినా అట్లీస్ట్ శుక్రవారం రోజు, ఫ్రైడే రోజు అమ్మవారికి గనక పాయసం చేసి నైవేద్యం పెట్టి మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. ఆ రోజు మీకు ఖచ్చితంగా లాభాలు ఉంటాయి.
ఎవ్రీ ఫ్రైడే ఫ్రైడే వచ్చేది మనకి అమ్మవారికి పూజ చేసి
ఫ్రైడే రోజు. ఒకవేళ లేదండి మాకు ప్రతి శుక్రవారం కుదరదు, కష్టం అనుకుంటే అట్లీస్ట్ నెలకి ఒక్కసారైనా ఫాలో అయితే మంచిది. మామూలుగా పూజ చేసేసి నైవేద్యం పెడితే చాలా మంచిదండి.
అంటే ఈ రిజల్ట్ అనేది మనకి ఎప్పటి వరకు చూడొచ్చు మనం?
ఒక మీకు వన్ ఆర్ టూ మంత్స్లో ఖచ్చితంగా ఈ రెమెడీస్కి రిజల్ట్స్ ఉంటాయండి. ఖచ్చితంగా ఉంటాయి రిజల్ట్స్. చాలా మంచి రెమెడీ అండి బిజినెస్ వాళ్ళకి, చాలా బాగుంటుంది. తర్వాత ఇంకోటి గజలక్ష్మి అమ్మవారి ఫోటో పెట్టుకున్నా కూడా మంచిది.
గజలక్ష్మి అమ్మవారి ఫోటో.
అమ్మవారి ఫోటో, ఆ ఫోటో పెట్టుకున్న బిజినెస్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఇది కాకుండా మీరు ఇంకా బిజినెస్ ఎక్స్పాండ్ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
చాలా వే ఇందులోనే మీరు వేరే బిజినెస్లు పెట్టుకోవాలనుకున్న అలా కూడా చేసేవాళ్ళు ఉంటే, సో అక్కడ ఎక్కడైనా సరే అమ్మ ఈ గజలక్ష్మి అమ్మవారి ఫోటో పెట్టుకుంటే చాలా మంచిది.
అంటే ఈ అమ్మవారికి అంటే ప్రత్యేకమైన పూజలు ఏమన్నా చేయాలా?
ఆ అక్కర్లేదండి, జస్ట్ ఫోటో పెడితే చాలు.
నైవేద్యం
ఆ గ్రోత్ ఉంటుంది బిజినెస్ లో, ఖచ్చితంగా పాజిటివ్ గా ఉంటుంది.
అంటే ఇది ఇప్పుడు ఇలానే మన గజలక్ష్మి ఫోటోని మన ఇంట్లో పెట్టుకోవడానికి
ఓన్లీ ఇది బిజినెస్ పీపుల్ ఎక్కువ పెట్టుకుంటే మంచిదండి. ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు, కానీ అక్కడైతే మీ బిజినెస్ చేసే చోట పెట్టుకుంటే ఇంకా మంచిది అనమాట.
గ్రోత్ అనేది Okay ma'am.
పాజిటివ్ గ్రోత్ ఉంటుంది. తర్వాత మనకి శనివారం రోజు గుమ్మానికి నిమ్మకాయలు కట్టాలండి. అది ప్రతి శనివారం మార్చాలి.
ఓకే.
శనివారం రోజు మొదలుపెట్టి నిమ్మకాయలు మంచివి ఫ్రెష్వి తీసుకొచ్చి గుమ్మానికి, అంటే వాళ్ళ బిజినెస్ ప్లేస్లో ఎక్కడ ఎక్కడైనా గుమ్మానికి కట్టి అది ప్రతి శనివారం చేంజ్ చేయాలి. అవి అలా పెట్టి ఉంచకుండా ఉంటే ఫస్ట్ పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. అంటే మీకు ఇప్పుడు బిజినెస్ ప్లేస్లో మీరు బిజినెస్ గ్రోత్ అవుతున్నా కొంతమంది బాగా వీళ్ళ బిజినెస్ బాగా గ్రోత్ అవుతుంది, ఎక్కువ బాగా వీళ్ళు డబ్బులు ఎక్కువ వస్తున్నాయి వీళ్ళకి అని అనుకుండే వాళ్ళంతా ఆ నెగిటివ్ ఎనర్జీస్ ఏమన్నా మీకు కనుక ఉన్నా అది పోయి మీకు పాజిటివ్గా ఉంటుంది అనమాట.
అంటే మీరు ఏమంటారు, దిష్టి అంతా పోయి ఇలాంటివి పాజిటివ్ నేను.
బాగా అంతా పోయి చాలా పాజిటివ్గా ఉంటుంది. ప్లస్ అది ప్రతి శనివారం మారిస్తే ఇంకా మంచిది. ఒకవేళ కనుక మీకు కుదరలేనా కుదరకపోయినా మీరు ఏమైనా మర్చిపోయినా అట్లీస్ట్ మంత్లీ ఒక త్రీ టైమ్స్ అన్నా మార్చాలండి ఖచ్చితంగా. చాలా మంచి గ్రోత్ ఉంటుంది బిజినెస్, చాలా ఎక్సలెంట్గా వాళ్ళకి గ్రో బాగా మనీ ఎక్కువ వస్తాయి. ఫస్ట్ వాళ్ళు పెట్టిన బిజినెస్లో పెట్టిన మనీ వాళ్ళకి తిరిగి రావడానికి అవకాశాలు బాగా ఉంటాయి.
Okay ma'am. అంటే ఇప్పుడు ఏం ప్రతి సాటర్డే రోజు ఇది ఏ టైంలో చేయాలి? సాటర్డే రోజు
మార్నింగే అండి, morning timings ten to eleven మధ్యలో అయితే బెటర్.
morning
కానీ అది సాటర్డే రోజు మంచి రోజు చూసుకుంటే బెటర్, మంచి టైమింగ్స్.
మంచి టైమింగ్ సాటర్డే. సో అది ఈవినింగే అవ్వచ్చు, ఏదైనా ఆ టై
ఈవినింగ్ అయినా చెయ్యొచ్చు. కానీ ఎక్కువ మార్నింగ్ ప్రిఫర్ చేస్తే మంచిది.
ఓకే. తీయడం కూడా మళ్ళీ టైం చూసుకొని తీయాలా?
అంతే అండి. మళ్ళీ శ శనివారమే మీరవి తీసేసి వేరేది కట్టుకోవాలి.
అంతే.
అంతే.
Okay ma'am. Thank you ma'am. And business growth గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.